Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
అత్యంత వెనకబడిన కులానికి చెందిన జననాయక్ కర్పూరి ఠాకూర్ బీహార్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి కావడం అప్పట్లో దేశ రాజకీయాల్లో ఒక మలుపు అని బీజేపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షుడు, రాజ్యసభ సభ్యుడు డాక్టర్ లక్ష్మణ్ అన్నారు. అణిచివేయబడిన వర్గాలకు ఆయన ఆశాజ్యోతిగా నిలిచారని కొనియాడారు. కర్పూరి ఠాకూర్కు భారతరత్న ప్రకటించడం పట్ల హైదరాబాద్ ఆబిడ్స్ బొగ్గులకుంటలోని తెలంగాణ సారస్వత పరిషత్లో నాయి బ్రాహ్మణుల కృతజ్ఞతాభివందన సభలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. దేశ సంపదను సృష్టించే శ్రమజీవులను గత పాలకులు విస్మరించాయని, కానీ ప్రధాని నరేంద్ర మోదీ నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం వారి సంక్షేమానికి పనిచేస్తోందన్నారు. కర్పూరి ఠాకూర్ సేవలను గుర్తించి దేశ అత్యుత్తమ పురస్కారమైన భారతరత్నను ప్రకటించిందన్నారు. ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఆయన తండ్రి మంగలి వృత్తిని కొనసాగించారని, ప్రజాసేవ పట్ల ఆయన నిబద్ధత అందుకు నిదర్శనమని కొనియాడారు.
ముఖ్యమంత్రిగా చేశారు. ఈ రెండు సార్లు కూడా కలిపి ఒక రెండు సంవత్సరాల కాలం ముఖ్యమంత్రిగా చేశారు. ఈ రెండు సంవత్సరాల కాలంలో రెండు సార్లు స్థానంలో ఉండి చేసినటువంటి వ్యక్తి కర్పూరి ఠాకూర్ గారు. అదేవిధంగా ఆయన మంగేరి లాల్ కమిషన్ సిఫారసుల మేరకు ఓబీసీలకు ఇరవై ఆరు శాతం రిజర్వేషన్ అమలు చేసినటువంటి గ్రామం పేరు ఆ గ్రామస్తులందరూ కూడా కలిసి కర్పూరి గ్రామంగా, అట్లాగే అది మన భారతదేశంలో ఇంకెక్కడ ఉందా లేదో తెలియదు కానీ కర్పూరి ఠాకూర్ గారి పేరు మాత్రం ఆ ఆయన పేద కుటుంబం, ఆయన ముఖ్యమంత్రిగా అయిన తర్వాత కూడా వాళ్ళ నాన్న.
నా సార్ ఫోటో కట్టమండ ఫోటో ఫోటో కట్టమండ సార్.
అందరికీ అందజేయాలనే ఉద్దేశంతోనే సూర్యనారాయణ.
నరేంద్ర మోడీ గారు. ఎవరు ఇవాళ జననాయక కర్పూరి ఠాకూర్ యొక్క ఆశయాలను ఆలోచనలు అమలు చేస్తుందంటే అది నరేంద్ర మోడీ గారు. మహాత్మా జ్యోతిబా పూలే కన్న కలలను ఇవాళ సాకారం చేస్తుంది ఎవరంటే అది నరేంద్ర మోడీ గారు. ఇరవై ఐదు శాతం కేంద్ర విద్యా సంస్థల్లో, కేంద్రీయ విద్యాలయంలో, నవోదయ పాఠశాలల్లో, సైనిక్ స్కూల్స్ లో, న్యాయ విశ్వవిద్యాలయంలో మొదటిసారిగా మోదీ ప్రభుత్వం వచ్చిన తర్వాతనే రిజర్వేషన్లు ఇస్తే ప్రతి ఏటా నాలుగు ఐదు లక్షల మంది బీసీ బిడ్డలకు ఇవాళ నాణ్యమైన విద్య ఇవాళ అందుబాటులో తీసుకొస్తున్నారంటే అది మోదీ గారి పుణ్యం. ఎందుకు మీకు మనసు రాలేదు ఇవాళ ఖర్గే గారిని అడుగుతున్నాను, ఇవాళ ఎందుకు మీరు ఇవాళ మీ హయాంలో మీ అధికారంలో బీసీలకు ఎందుకు రిజర్వేషన్ ఇవ్వాలని అడుగుతున్నాం. మల్లికార్జున ఖర్గే గారు మీరు మొసలి కన్నీరు కారుస్తున్నారు, కేవలం ఓట్ల కోసం ఇవాళ మీరు పరితపిస్తున్నారు. ఇవాళ బీసీ ఒక నాయకుడు ఎదిగితే ఓరు లేని మీ నాయకుడు రాహుల్ గాంధీ ఏ రకంగా నరేంద్ర మోడీ గారి యొక్క కులం మీద వారు విమర్శలు చేస్తారు. ఛాయ ముక్కున్నవాడు ఎట్లా దేశాన్ని నడుపుతారని చెప్పి మీ నాయకులు మాట్లాడుతూ ఉంటే మొత్తం ఇవాళ సమాజాన్ని అవమానపరుస్తూ ఉంటే, అగౌరవపరుస్తూ ఉంటే, బీసీలకు వాళ్ళ సమర్థత లేదనేటువంటి విధంగా మీరు మాట్లాడుతూ ఉంటే, అదేదో నెహ్రూ గాంధీ కుటుంబం మాత్రమే హక్కు, మా జన్మ హక్కు, ఈ దేశాన్ని పాలించేది మాకే ఆ యొక్క సత్తా ఉందని చెప్పి మీరు ఏ రకంగా కుంభకోణాలు మీ హయాంలో లక్షల కోట్ల కుంభకోణాలు పాల్పడింది. ఒక పేదవాడు ప్రధానమంత్రి అయితే జీరో టాలరెన్స్ అండ్ కరప్షన్. ఇవాళ ఒక చిన్నపాటి ఆరోపణ అవినీతి మీద పది సంవత్సరాలు లేకుండా ఇవాళ ప్రధానమంత్రి మోదీ గారు పరిపాలన అందించగలుగుతున్నాడు. వాళ్ళ పేదలకు సంబంధించిన పథకాలు ఇంతకుముందు చెప్పినట్టు మత్స్యకారుల కోసం ప్రధానమంత్రి మత్స్య సంపద యోజన ఇరవై వేల కోట్లతో ఇవాళ ముద్ర పేరు మీద ఇవాళ ఇలాంటి కుల వృత్తుల మీద ఆధారపడే వర్గాలకు ఏ రకంగా చేయూతనిస్తున్నారు. నేను వారు పూచిగా ఉంటాను, ఎవరికి కూడా బ్యాంకు లోన్ ఇచ్చే దాంట్లో ఎవరు కూడా పూచి అవసరం లేదు. ప్రధానమంత్రిగా ఈ వర్గాలకు, ఈ కుల వృత్తుల మీద ఉన్నటువంటి అసంఘటితమైన కార్మికులు, శ్రమజీవులకు నేను పూచిగా ఉంటానని చెప్పి ఇవాళ లోన్లు ఇస్తా ఉంటే నలభై మూడు కోట్ల మందికి ఈ దేశంలో ఇవాళ ముద్రా పేరు మీద లోన్లు కావాలి. ప్రధానమంత్రి విశ్వకర్మ ఏ కుల వృత్తుల మీద ఆధారపడి జీవించే పల్లెల్లో, పట్టణాల్లో, వాడల్లో ఉండే ఈ కుల వృత్తులు లేకుంటే సమాజమే లేదు. మంగలి లేకపోతే సమాజం లేదు, చాకలి లేకపోతే సమాజమే లేదు, దినం గడవదు. ఇవాళ అటువంటి ఆ వృత్తుల మీద ఉన్నటువంటి కమ్మరి, కుమ్మరి, వడ్డంగి, చాకలి, మంగలి, బోయ, నాయ అన్ని వర్గాలు కూడా వారికి సాధికారిక సంపాదించడానికి ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన పథకాన్ని ప్రవేశపెడితే ఇవాళ డెబ్బై నాలుగు లక్షల మంది వాళ్ళ అందులో నమోదు చేసుకున్నారు. మూడు లక్షల రూపాయలు వారికి నా మాత్రం వడ్డీతో లోన్ ఇచ్చే కార్యక్రమం, వారికి ఉచితంగా శిక్షణ, స్టైఫండ్ తో శిక్షణ, శిక్షణ తర్వాత పదిహేను వేల రూపాయలు ఆధునికమైన టూల్ కిట్, వాళ్ళు మంగళ వృత్తిలో ఉంటే వారికి ఆ టూల్ కిట్, చేపల వృత్తిలో ఉంటే టూల్ ఉచితంగా. ఈ రకంగా వాళ్ళ జీవితాలను బాగుపరిచి వాళ్ళ కాళ్ళ మీద నిలబడేవి కాకుండా వారు పది మందికి ఉపాధి కల్పించే స్థాయికి ఎదగాలని చెప్పి వారు కంటున్న కలలు వాళ్ళు నరేంద్ర మోడీ గారు.